Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. ఇప్పటివరకు మా KR Engineering and Career Guidance YouTube ఛానల్ని ఎవరైనా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా మీకు ఇంజనీరింగ్ సంబంధించిన అప్డేట్స్ కావాలనుకున్న వారు వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి కేఆర్ గైడెన్స్ సంబంధించినవి. వాటికి సంబంధించి మీకు అప్డేట్స్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మా ఫోన్ నెంబర్ ద్వారా మీరు సంప్రదించవచ్చు. దానికి హాయ్ అని మెసేజ్ పెడితే మీకు గ్రూప్ లింక్ ఏర్పాటు చేసే ప్రయత్నం, పంపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. మరి ఇవే కాకుండా ఆసక్తి గల అభ్యర్థులు పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. దానికి సంబంధించి కూడా డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా మీరు కనుక్కోవచ్చు. మరి ఈరోజు అప్డేట్ ఏంటంటే మనకి ఆల్రెడీ 2026కి సంబంధించి చాలామంది విద్యార్థులు మొదటి సంవత్సరం నుంచే, ఇంటర్ మొదటి సంవత్సరం నుంచే ఈ ఇయర్ కోసం JEE మెయిన్స్ కానీ అడ్వాన్స్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారు. మరి చాలామంది యొక్క ఎయిమ్ కూడా ఏంటంటే ఇంటర్మీడియట్ ఎంపీసీ చేసుకున్న విద్యార్థులది ఐఐటి సాధించాలని, లేదా టాప్ ఎన్ఐటి సాధించాలని, లేదా టాప్ ట్రిపుల్ ఐటీస్, జిఎఫ్టిఐస్ సాధించాలని అంబిషన్ ఉంటుంది. ఇది పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ తప్పకుండా సాధించాలనే కోరిక ఉండడం సహజం ప్రతి యావరేజ్ ఎంపీసీ స్టూడెంట్కి. మరి దీనికి ప్రధానంగా JEE మెయిన్స్ అనే ప్రవేశ పరీక్ష గురించి మనం ఒకసారి డిస్కస్ చేసినట్లయితే, ఎందుకు ఈ JEE మెయిన్స్ ప్రవేశ పరీక్షకు విపరీతమైన కాంపిటీషన్ ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంది, దీనికి సంబంధించి మనం విశ్లేషణ చేసినట్లయితే ఈ JEE మెయిన్స్ అండ్ అడ్వాన్స్ పరీక్షల ద్వారా మీకు ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT, GFTI సీట్లను ఫిలప్ చేయడం జరుగుతుంది. మరి భారతదేశ వ్యాప్తంగా దాదాపు లాస్ట్ ఇయర్ మనం చూసినట్లయితే 14 lakhs above JEE mains session 1 and session 2కి అప్లై చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరం ఇంకా ఈ సంఖ్య దాదాపు 15 ల్యాక్స్ వరకు ఉండబోతుందా అనే అనుమానం కూడా మనకు వస్తూ ఉంది. ఎందుకంటే మెజారిటీ విద్యార్థులు JEE మెయిన్స్ వైపు, అడ్వాన్స్ వైపు చూడడం జరుగుతుంది. అటు లాంగ్ టర్మ్ వెళ్ళిన విద్యార్థులు కానీ, లేదా బై బర్త్ చిన్నప్పటి నుంచి కూడా ఐఐటి ఫౌండేషన్ ఇన్స్టిట్యూషన్లో చేరిన విద్యార్థులు కానీ, వీరందరూ వారి యొక్క పెర్ఫార్మెన్స్ను ఈ 2026లో JEE మెయిన్స్ అండ్ అడ్వాన్స్ పరీక్ష ద్వారా నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే వారికి దీంట్లో సీటు ర్యాంక్ వచ్చినట్లయితే వారి యొక్క టార్గెట్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది, వారి యొక్క అంబిషన్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. మరి ఎందుకు JEE మెయిన్స్ అండ్ అడ్వాన్స్ పరీక్షలకు ఇంత క్రేజీ ఉందంటే, దాదాపు మన భారతదేశంలో ఆల్మోస్ట్ ఇప్పటికీ చాలా వరకు ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీస్ రావచ్చు, ఎన్నో పెద్ద పెద్ద యూనివర్సిటీస్ వచ్చినప్పటికీ ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT విద్యా సంస్థలకు ఉన్న క్రేజీ అంతా ఇంత కాదు. ప్రతి సగటు ఎంపీసీ పేరెంట్ కానీ స్టూడెంట్ కానీ ఖచ్చితంగా ఫస్ట్ ప్రయారిటీ ఐఐటి లేదా టాప్ ఎన్ఐటిలో జాయిన్ అవ్వాలనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. అంటే ఎన్ని విద్యా సంస్థలు ప్రైవేట్ రంగంలో వచ్చినా ఇప్పటికీ ఐఐటీస్ యొక్క క్రేజు తగ్గడం లేదు, ఎవ్రీ ఇయర్ పెరుగుతూ వస్తుంది. ఎందుకంటే ఆ ఇన్స్టిట్యూషన్స్కి మనకు బయట దేశాల్లో అయితేనేమి, భారతదేశంలో అయితేనేమి విపరీతమైన క్రేజ్ ఉంది. మరి ఈ ఐఐటి, ఎన్ఐటీలకి క్రేజీతో చాలామంది విద్యార్థులు, కొన్ని లక్షల మంది విద్యార్థులు రాస్తున్నప్పటికీ దానికి తగిన సంఖ్యలో సీట్లు ఉండడం లేదు. మొత్తం మీద ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT, GFT అన్నీ కలిసి ఆల్మోస్ట్ ఒక 60,000 సీట్స్ వరకు మనకు అందుబాటులో ఉన్నాయి. 59 నుంచి 60 వేల వరకు సీట్లు మాత్రం అందుబాటులో ఉన్నాయి. అందులో ఐఐటీస్ చూస్తే నియర్లీ 18,000 సీట్స్ వరకు అందుబాటులో ఉండడం జరిగింది. మరి ఇన్ని లక్షల మంది రాసే ఎంట్రన్స్ పరీక్షలకు కేవలం మరీ తక్కువ పర్సంటేజ్ 59 to 60,000 సీట్ల వరకు అందుబాటులో ఉండడం వల్ల దాంట్లో జిఎఫ్టీ చాలామంది ప్రిఫర్ చేయరు, లోయర్ ఎన్ఐటీస్, లోయర్ ట్రిపుల్ ఐటీస్ కూడా చాలామంది ప్రిఫర్ చేయరు. కానీ డిమాండ్ ఉన్న ఎన్ఐటీస్, ఐఐటీస్ అయితే అన్ని ఐఐటీస్ డిమాండ్ ఉంది. ఎన్ఐటీస్లో కూడా మెజారిటీ ఎన్ఐటీస్కి డిమాండ్ పెరుగుతూనే ఉంది. ట్రిపుల్ ఐటీస్ అయితే దాదాపు ఐఐటి, ఎన్ఐటీస్తో కూడా టాప్ ట్రిపుల్ ఐటీస్ కాంపిటీషన్లో ముందుకు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ ఇండియాలోనే అత్యుత్తమమైన ఇంజనీరింగ్ విద్యా సంస్థలు కాబట్టి ఇప్పటికీ ఈ విద్యా సంస్థల యొక్క క్రేజు తగ్గకుండా రోజు రోజు పెరుగుతూ ఉండడం వల్ల ప్రతి సగటు విద్యార్థిలో ఖచ్చితంగా నేను JEE మెయిన్స్ అండ్ అడ్వాన్స్ సాధించాలనే పట్టుదలతో చదవడం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం JEE mains and advance prepare అయ్యే విద్యార్థులు మీరు కాంపిటీషన్ గురించి ఆలోచించకండి. మీ వేలో మీరు టార్గెట్గా చేసుకొని తప్పనిసరిగా ప్రిపేర్ అవ్వండి. మీ యొక్క అంబిషన్, మీ యొక్క టార్గెట్ ఖచ్చితంగా ఫుల్ఫిల్ అవుతుంది. రాబోయే 120 డేస్ సెషన్ 1కి మనకు టైం ఉంది. ఈ 120 డేస్లోనే మీరు క్లోజ్ చేసుకోండి, కష్టపడండి. సెషన్ 1లోనే 99% సాధించండి. మీకు సెషన్ 2 గురించి వెయిట్ చేయాల్సిన టెన్షన్ కూడా ఉండదు. కాబట్టి ఇప్పటికీ భారతదేశంలో ఇవే విద్యా సంస్థల క్రేజ్ ఉండడం వల్ల ఈ JEE మెయిన్స్ అడ్వాన్స్ పరీక్షలకు ప్రతి సంవత్సరం కాంపిటీషన్ పెరుగుతుందనే విషయాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను.